సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
మన జీవితాల్లో మనం ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు, ఆశీర్వదింపబడుతున్నప్పుడు మన జీవితాల్లో మనం దీవింపబడాలని కోరుకునేవారు ఉండరు. కానీ మన జీవితాల్లో ఎల్లప్పుడూ మనం దీవింపబడాలి, అనేకులకి ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకునే దేవుడు, దీవించే దేవుడు మన క్రీస్తు యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఈ గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు Mister and Missus N Subbarao గారు, సూర్యకాంతం గారు వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసును చెల్ల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఎన్ సుబ్బారావు గారిని, సూర్యకాంతం గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వారు ఈస్ట్ గోదావరి డిస్టిక్ వాస్తవ్యులు. వారికి ఇచ్చిన ముగ్గురు బిడ్డలు, కుమారుడు నాగేశ్వరరావు, కుమార్తె రమణ, కుమార్తె ప్రవ్వ, ముత్యాలమ్మ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించండి, ఆత్మీయంగా ఎదుగులాగున మీరు సహాయపడండి. మీకు సజీవ సాక్షులుగా ఈ కుటుంబాన్ని మీరు నిలబెట్టమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం, ఆజ్ఞ, ఓర్పును సంపాదించుకోవడానికి ప్రయాసపడు. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనం, సూక్తి, దేవుడు సంఘటన స్థలానికి వచ్చినప్పుడు ఎలాంటి కష్టము లేదు. It was no trouble when God came on the scene. తండ్రి, మీరు మా జీవితాల్లో ఉంటే ఏ కష్టానికైనా ప్రభా జవాబు దొరుకుతుందని ఆత్మీయ సత్యంలోకి ఈ సూక్తి ద్వారా మా అందరినీ బలపరిచి కష్టకాలంలో ఓర్పు కలిగి జీవించే, ఆజ్ఞానుసారంగా జీవించి ఇచ్చిన ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో నెరవేర్చి బలపరిచి దీవించమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పదమూడో వచనం పద్నాలుగో వచనం.
మొర్దెకై ఎస్తేరుతో ఇట్లు ప్రత్యుత్తరమిచ్చి, రాజనగరిలో ఉన్నంత మాత్రము చేత యూదులందరికంటే నీవు తప్పించుకొందువని నీ మనస్సులో తలంచుకొనవద్దు.
ఆ, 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 ఆ,
నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనముగా ఉన్న యెడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునికి వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పుమనెను.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషనునందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి.
అప్పుడు ఎస్తేరు ఆ,
నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తంగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును
నేను రాజు యొద్దకును ప్రవేశించు.
ప్రవేశించుదును.
రెండో విషయం, the priority in our life. మన జీవితంలో మనకు ప్రాముఖ్యమైనవి ఏంటివి అనేది కొన్నిసార్లు ఆలోచించాలి. నెహెమ్యా గారు ఉపవాస ప్రార్థన చేసుకున్నారు. వారికి ఉన్న పర్పస్ వారు తెలుసుకున్నారు. ఎంత వ్యతిరేకత అవకాశం కలిగినప్పుడు, ఎంత వ్యతిరేకత వారి జీవితాల్లో వచ్చినప్పటికీ అది వారు నెరవేర్చారు. వాళ్ళు ఇండిఫరెన్స్ చూపెట్టకుండా వారు నెరవేర్చారు. యెహోవా అందే బలము వారు గమనించారు. ఎస్తేరు గ్రంథంలో మీరు గమనిస్తే, నేను చాలా క్లుప్తంగా చెప్తాను. ఎస్తేరు గ్రంథంలో గమనిస్తే దేవుడు అనే మాట ఎక్కడ ఉండదు. దేవుడు అనే మాట ఎక్కడ ఉండదు. ఎస్తేరు గ్రంథంలోనే ఇండియా అనే మాట ఎస్తేరు గ్రంథంలోనే రాయబడింది. ఈ రాజు అంతగా వ్యాపించాడు, అంత బలమైన రాజుగా ఎస్తేరు. ఎస్తేరు ఒక అనాథగా ఉంది. తన అంకుల్గా ఉన్న మొర్దెకై గారు ఎస్తేరు గారిని పెంచుతూ వచ్చారు. ఇక్కడ ఈ ఎస్తేరు గ్రంథం అంతట్లో మీరు గమనిస్తే there is God's plan. దేవుడి యొక్క హస్తము, దేవుడి యొక్క ప్రణాళిక, దేవుడి యొక్క ఉద్దేశము ఇక్కడ ఉన్నట్టు మనం గమనించగలుగుతాం. అంత గొప్పగా దేవుడి యొక్క ఉద్దేశము ప్రతి మనిషి జీవితంలో ఉన్నప్పుడు, ఒక అనాథగా ఉన్న ఎస్తేరు జీవితంలో అక్కడ దేశపు రాజుగా అయ్యే ఒక అవకాశం దేవుడు కలిగించినప్పుడు, ఎస్తేరు జీవితంలో దేవుడు ఎందుకు ఎస్తేరుని రాజుగా చేశారు అనే ఒక ఉద్దేశాన్ని నెరవేర్చే ఒక అవకాశం తన జీవితాల్లో కలిగింది. ఆ అవకాశం జన జీవితాల్లో కలిగినప్పుడు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే ఒక అవకాశం, ఒక ఆపర్చునిటీ మన జీవితాల్లో వస్తుందో, సాతానుడు మన జీవితాల్లో తీసుకొచ్చే ఒక గొప్ప అబద్ధం ఏంటిది అని అనగా, ఫస్ట్ కన్ఫ్యూజన్ తీసుకొస్తాడు, నెక్స్ట్ భయాన్ని తీసుకొని వస్తాడు. ఫస్ట్ ఏం తీసుకొస్తాడు? కన్ఫ్యూజన్, నెక్స్ట్ భయాన్ని తీసుకొస్తాడు. అయోమయమైన పరిస్థితి, భయాన్ని తీసు ఎస్తేర్ లాంటి స్త్రీ భయపడిపోయింది. నేను రాజు దగ్గరికి వెళ్ళకూడదు, రాజు దగ్గరికి వెళ్తే ఆయన అనుమతి లేకుండా నేను రాజు దగ్గరికి వెళ్తే మంచిది కాదని చెప్పి ఒక అవకాశం వచ్చినప్పుడు తన జీవితాల్లో సాతానుడు ఒక భయాన్ని, ఒక అయోమయాన్ని సాతానుడు తీసుకొని వచ్చినప్పుడు దేవుడు మొర్దెకై గారి ద్వారా మాట్లాడాడు. దేవుడు మొర్దెకై గారు, నువ్వు ఇదే దానికోసం, ఈ పర్పస్ కోసమే నువ్వు ఉన్నావేమో, ఈ పర్పస్ కోసమే నువ్వు రానివయ్యావేమో, నువ్వు కాకపోతే దేవుడు ఇంకొకరిని ఏర్పరచుకుంటారనే మాట అన్నప్పుడు ఇక్కడ ఉన్నవారు మన జీవితాల్లో ఆలోచించాలి. ఎప్పుడైతే మన జీవితాల్లో భయం అనేది ప్రవేశిస్తుందో, ఆ భయము మనకి నేర్పించేది ఏంటిదంటే, ఆ సమస్యని మనం అడ్రస్ చేయొద్దు, ఆ సమస్యని మనం పట్టించుకోకూడదు, వేరోళ్ళు చూసుకుంటారులే, వేరే వాళ్ళు చూసుకుంటారులే, మనకెందుకులే మనకెందుకులే అనే ఆలోచన మన జీవితాల్లో సాతానుడు తీసుకొని వస్తాడు. ఇక్కడ కూడా ఎస్తేరు జీవితంలో మీరు గ్రహిస్తే, అయ్యో నేను రాజును అడిగితే ఏమైపోతుందో, మళ్ళీ ఏమన్నా నాకు జరుగుతుంది, ఎందుకులే ఆయన దగ్గరికి వెళ్ళడం అనే ఆలోచన వచ్చింది. తనకున్న ఆలోచన, నేను అందరు యూదులంతా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నారు కదా, నేను ఆ విధంగా చేయకపోతే ఏమవుతుందిలే అనే ఆలోచన తన జీవితాల్లో వచ్చింది. కానీ ఇక్కడ మనం ఆలోచించవలసింది, మన జీవితాల్లో రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. భయము కానీ విశ్వాసం కానీ, ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. భయము కానీ విశ్వాసం కానీ కోరుకునేది ఏంటిదంటే, మనము చూడని దానిని నమ్మడము. ఈ రెండు కోరుకుంటాయి. ఏం కోరుకుంటాయి? భయము కానీ విశ్వాసం కానీ మనం చూడని దానిని నమ్మేటట్టు అవి కోరుకుంటాయి. ఈరోజు నీవు నేను ఏం ఎంచుకుంటున్నాం అనేది ఆలోచించాలి. భయాన్ని ఎంచుకుంటే మన జీవితాలు ఏదైతే జరగదో అది జరిగిపోతుందని మనం మనల్ని నమ్మేటట్టు భయము చేస్తుంది. సేమ్ థింగ్ విశ్వాసం, ఏదైతే జరగలేదో అది జరుగుతుంది తప్పనిసరిగా అనేది మన జీవితాల్లో మనము ఎంచుకుంటాం. అందుకే యోబు భక్తుడు మూడో అధ్యాయంలో అన్న మాట, నేను దేని కొరకైతే భయపడ్డానో అదే నా జీవితంలో జరిగింది అన్నాను. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించా, what you are choosing, what is your priority. నీ జీవితంలో ఉన్న ప్రయారిటీస్ ఏంటిది? మన జీవితంలో విశ్వాసానికి మనం ప్రాథమికమైన స్థానం ఇచ్చామా? The first place, the first priority is God అనేది మన జీవితాల్లో మనం ఇచ్చామా? కొంతమంది జీవితాల్లో మీరు గమనించండి, భార్య ప్రయారిటీ ఉండదు, భర్త ప్రయారిటీ ఉండదు మన జీవితాల్లో, బిడ్డల ప్రయారిటీస్ మన జీవితాల్లో ఉండకుండా మనం స్నేహితులకి, అలవాట్లకి, ఫోన్స్కి, పలానా పలానా వాటికి మనం ప్రయారిటీస్ ఇచ్చే విధంగా ఉంటాయి. బట్ your first priority, నీ జీవితంలో the first priority in every human's life should be the living God అనేది మన జీవితాల్లో గ్రహించాలి. జీవం కలిగిన దేవుడు మన జీవితంలో మొట్టమొదటి ప్రయారిటీగా ఉండాలి. మనం మాట్లాడేటప్పుడు, మనం ఆలోచించేటప్పుడు, మనం ప్రవర్తించేటప్పుడు, మనం ఏది చేసేటప్పుడు కూడా దేవుడు మనకి మొట్టమొదటి ప్రయారిటీ అయి ఉండాలి. ఆయన చూస్తూ దేవుడు, ఆయన చూస్తున్నాడు అనేది మన జీవితాల్లో మనం గమనించాలనేది ఆలోచించాలి. ఎస్తేర్ గారి జీవితంలో ఎప్పుడైతే మొర్దెకై గారు ఈ మాట అన్నారు, ఎస్తేర్ గారి జీవితంలో ఎప్పుడైతే మొర్దెకై గారు అన్న మాట వినపడిందో తను ఏం చేసింది? ఉపవాస ప్రార్థనలు చేసింది. ఏం చేసింది ఎస్తేర్ గారు? ఉపవాస ప్రార్థన. నువ్వు ఎప్పుడైతే దేవుడి యందు ఉపవాస ప్రార్థన చేస్తావు, నీలో ఉన్న భయము దేవుడు తొలగించి ధైర్యంతో కూడిన విశ్వాసాన్ని నీ జీవితాల్లో దేవుడు అనుగ్రహిస్తారు. నేను ఒక మాట చెప్తాను. ఎస్తేర్ గారి జీవితంలో అయ్యో రాజు ఏమంటాడు అనే విధంగా ఉన్నప్పుడు ఒక వడ్రంగి వారు ఉండేవారండి. ఒక వడ్రంగి, ఎంతో మంచి తలాంతు కలిగిన వడ్రంగి, ఒక మంచి కార్పెంటర్. ఆయన కానీ ఏదైనా కన్స్ట్రక్షన్ చేస్తే ఏదైనా కన్స్ట్రక్షన్ చేస్తే అదొక అద్భుతంగా ఉండేదండి. అంత అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేసిన వ్యక్తి సుమారుగా ఒక కంపెనీలో నలభై సంవత్సరాలు పనిచేస్తాడు. నలభై సంవత్సరాలు ఆయన పని చేసినప్పుడు ఇంకా రిటైర్మెంట్ వచ్చే రోజు వచ్చిందండి. ఇంకా రిటైర్మెంట్ వచ్చే రోజు వచ్చినప్పుడు ఆ నలభై సంవత్సరాలు నాకు అద్భుతమైన పేరు, నలభై సంవత్సరాలు నాకు అద్భుతమైన పేరు, ఆయనకు మంచి జీతము, అన్నీ బాగున్నాయండి. ఇంకా సరే అని రిటైర్మెంట్ అయ్యేటప్పుడు బాస్ వచ్చాడండి. బాస్ వచ్చి అడిగాడంట, అయ్యగారు అయ్యగారు మీరు రిటైర్ అయిపోతున్నారు కదా, చివరిగా ఒక ఇల్లు కట్టండి అని అన్న. చివరిగా ఒక ఇల్లు కట్టండి మీరు, మళ్ళీ ఒకసారి ఆ మంచి అదే చెక్కతో చివరిగా ఒక ఇల్లు కట్టండి అని అంటే ఆయన అన్నాడంట, ఇన్ని సంవత్సరాలు నేను చేసింది సరిపోలేదా, మళ్ళీ నన్ను కట్టమంటున్నాడు, ఇప్పుడు మళ్ళీ నేను మంచిది కడితే ఇప్పుడు మళ్ళీ నేను మంచిది కడితే ఇతను ఈ మళ్ళీ ఇంకా నన్ను ఉద్యోగం రిటైర్మెంట్ ఇవ్వకుండా కంటిన్యూ చేపిస్తాడేమో అని చెప్పి ఆయన ఏం చేశాడంట, అడపదడప అడపదడప ఆ విధంగా కట్టేశాడంట. బయటకు చూస్తానికి మాత్రం ఎంతో అందంగా ఉందంట, కానీ లోపల అంతా అడపదడప కట్టేస్తే ఆయన ఓనర్ వచ్చాడంట. ఓనర్ వచ్చి మరీ అద్భుతం, మంచి అద్భుతమైన ఇల్లు కట్టారు అయ్యగారు అని చెప్పి ఆ తాళం చెవి తీసుకొచ్చి అతనికే ఇచ్చాడు. అయ్యా నలభై సంవత్సరాలు మీరు మా దగ్గర కష్టపడ్డారు కాబట్టి చివరిగా కట్టిన ఇల్లు మీదే అని చెప్పాడు అన్నాడు. కాబట్టి నీ నా జీవితాల్లో గుర్తుపెట్టుకోవాలి, మన విశ్వాసం అనేది దేనిపై మనం కట్టబడుతుంది. మనము మనము బైబిల్ చదివినంతసేపే, సుఖంగా ఉన్న అంతసేపే మనం విశ్వాసంగా ఉండడం కాదు. మన జీవితాల్లో కష్టాలు వచ్చినప్పుడు, దేవుడు మన జీవితాల్లో ఒక పరీక్ష ఇచ్చినప్పుడు, దేవుడు మన జీవితాల్లో ఏది కలిగించినప్పుడైనా కూడా మనం విశ్వాసంగా ఉండడం మన జీవితాల్లో నేర్చుకోవాలి. ఎస్తేర్ గారి జీవితంలో ఒక భయం వచ్చింది, కానీ మొర్దెకై గారు ధైర్యపరిచారు. ఎప్పుడైతే తనను ధైర్యపరిచారో, తన బలమైన విశ్వాసం కలిగి ఉందో, ఆ విశ్వాసం ఏమైపోయింది అని అంటే ధైర్యంగా మార్చి రాజు దగ్గరికి వెళ్ళి ఒక ధైర్యాన్ని, విశ్వాసాన్ని ఇచ్చారు. ఆ రాజు దగ్గరికి వెళ్ళింది. రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రాజుతో మాట్లాడినప్పుడు రాజు కూడా ఎంత సానుకూలంగా, మీరు గమనించాలి, ఇదంతా దేవుని ప్రణాళిక. మీరు గమనిస్తే రాజు దగ్గరకు వెళ్ళినప్పుడు సానుకూలంగా స్పందించి, అయ్యా మీతో ఒక మాట మాట్లాడాలి, మాట మాట్లాడాలి, కలవాలి అని అంటే కలిసింది. అక్కడ మీరు గమనిస్తే ఎస్తేర్ గారు చేసిన పని ఏంటిదని అంటే వెంటనే చెప్పలేదు, వెంటనే చెప్పలేదు. దేవుని యొక్క ప్రణాళిక మొర్దెకైకి బహుమానం ఇవ్వాలి, దేవుని యొక్క ప్రణాళిక మొర్దెకైకి బహుమానం ఇవ్వాలని, సాతానుడి యొక్క ప్రణాళిక మొర్దెకై చనిపోవాలని, మొర్దెకై చనిపోవాలని. కానీ ఇక్కడ మీరు గమనిస్తే వెంటనే ఎస్తేర్ గారు చెప్పలేదు, అయ్యా మీరు వచ్చారు, ఇది నేను మీకు రేపు ఇంకొక మాట చెప్తానంటే, ఆ రేపటి లోపట రాజుకు నిద్ర పట్టలేదు. ఆ రేపటి లోపట రాజుకి నిద్ర పట్టలేదు. ఇక్కడేమో రాజుకి నిద్ర పట్టలేదు, ఇక్కడేమో సాతానుడు ప్రణాళిక కలిగిన వాడు సంతోషపడిపోతున్నాడు, సంతోషపడిపోతున్నాడు. రాజు నన్ను కూడా తీసుకెళ్ళిపోయాడు కాబట్టి నాకు కూడా ఏదన్నా కలుగుతుందేమో, నన్ను కూడా ఏదో స్థానం ఇచ్చేస్తాను. సాతానుడి యొక్క ప్రణాళికలో తాత్కాలికమైన సంతోషం ఉంది, దేవుని యొక్క ప్రణాళికలో శాశ్వతమైన ఆనందం ఉంది. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మీరు గమనించాలి దేవుని యొక్క ప్రణాళిక. అక్కడ రాజుకి నిద్ర పట్టట్లేదు. ఈ రాజు చేసిన పని ఏంటిదంటే ఆయన చరిత్రను తెప్పించుకున్నాడు.
చదివాడు. ఆయన చెవున మొర్దెకై ఈ విధంగా కాపాడాడనే మాట తెలిసింది. మొర్దెకై ఈ విధంగా కాపాడాడనే మాట తెలిసినప్పుడు ఆయనకున్న ప్రయారిటీస్ మన జీవితాల్లో, మొర్దెకైకున్న ప్రయారిటీ దేవుడి నామానికి మహిమ కలగాలి. మొర్దెకైకున్న ప్రయారిటీ, ఆయన ఎవ్వరి ముందు వంగలేదు. ఎవ్వరి ముందు నేను వంగను కూడా, వంగితే నేను దేవుడి ముందే వంగుతాను. That is his priority. ఎప్పుడైతే తను విశ్వాసంతో ధైర్యపరచబడిందో, ఇక్కడ మీరు గమనిస్తే ఎస్తేరు ఒక ప్రయారిటీ, యూదులు కాపాడబడాలి. యూదులు తన దేవుడికున్న ఉద్దేశం, ఈ రాణిగా అవ్వడానికి ఉద్దేశం దేవుడి యొక్క బిడ్డలు కాపాడబడాలి, ఆ దేవుని యొక్క బిడ్డలు నాశనం కాకూడదనే విధంగా కాపాడబడడానికి తనకున్న ఒక ఫస్ట్ ప్రయారిటీ. ఆ ప్రయారిటీలో మీరు గమనిస్తే ఇద్దరు కూడా తప్పిపోలేదు, ఇద్దరు కూడా తప్పిపోలేదు, ఇద్దరు అదే విధంగా ఉన్నారు. ఎక్కడ కూడా మొర్దెకై గారు ఆ తీర్పు వచ్చినప్పుడు he did not budge, he did not budge. ఆయన అక్కడ లొంగిపోలేదు. అక్కడ మనం ఎస్తేర్ గారు కూడా లొంగిపోలేదు. ఎస్తేర్ గారు కూడా లొంగిపోకుండా అదే ధైర్యంతో వారు జీవించారు. ఎప్పుడైతే అక్కడికి వచ్చిందో మీరు గమనిస్తే ఇక్కడ ఉన్న మాట దేవుడి యొక్క ప్రణాళిక, ఆయనకు నిద్ర పట్టలేదు. ఆ నిద్ర పట్టనప్పుడు చరిత్రను తెప్పించుకొని మొర్దెకై గురించి విన్నప్పుడు అక్కడ హామాను సాతానుడు ఏం చేస్తున్నాడంటే, హామాను ద్వారా అక్కడ ఒక పోలు కట్టించాడు. ఎవరిని ఊరేయడానికి? పోలు రెడీగా ఉంది, అక్కడ తాడు రెడీగా ఉంది, మనిషి ఒక్కడే లేడు. ఇంకా రేపొద్దునైతే అదే కానీ రాజు పడుకొని ఉంటే రేపు ప్రొద్దునైతే అక్కడ మొర్దెకై వేలాడబడేవాడు, మొర్దెకై వేలాడబడేవాడు. కానీ దేవుడి యొక్క ప్రణాళిక ఎంత గొప్పది అనంటే రాజుకి నిద్ర పట్టకుండా ఎప్పుడైతే మొర్దెకై గురించి తెలుసుకున్నాడో మర్నాడు ఏ విధంగా జరిగిందని చెప్పి దేవుడు మొర్దెకైకి దేవుడు మొర్దెకైకి బహుమానం ఇచ్చాడు. దేవుడు హామానికి అక్కడ ఏమైపోయింది, ఆయన వేలాడేటట్టు దేవుడు చేశాడు. మీరు ఇక్కడ ఉన్న విషయాన్ని ఒక్కటి గమనిస్తే పోలదే పోలదే అక్కడున్న స్తంభం అదే, అక్కడ వేలాడుతున్న తాడు అదే, కానీ దేవుడు రాత్రి రాత్రి దేవుడు మనిషిని మార్చివేశాడు. హల్లెలూయా. దేవుడు మనిషిని మార్చివేశాడు. That is what when you give priority to God, when you give priority, when you know the purpose and when you give priority to God, God will do the things which you don't imagine. నువ్వు నువ్వు ఊహించని కార్యాలు చేస్తారు. ఎప్పుడైతే ఎస్తేరు యెహోవా మాట వినిందో, ఎప్పుడైతే యెహోవా మాట విని తను విశ్వాసంతో ధైర్యంగా ఉందో, అక్కడ సాతానుడు ప్రణాళిక వర్ధిల్లకుండా అదే తేదీ, అదే పోల్, అదే తాడు, కానీ మనిషిని మార్చిన దేవుడు ఈరోజు నీ జీవితాల్లో కూడా అలాంటి కార్యం చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. నువ్వు యెహోవా మాట వింటే నీ పర్పస్ నీకు తెలుస్తుంది. నువ్వు యెహోవా మాట వింటే నీకున్న ప్రయారిటీస్ నీ జీవితాల్లో తెలుస్తాయి. నువ్వు యెహోవా మాట వింటే you will prevail in your life. దేవుడు నిన్ను సఫలపరిచే దేవుడుగా ఉంచుతారు అనేది గమనించాలి. నాతో పాటు మత్తయి సువార్త నాలుగో అధ్యాయం.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలవది దినములు నలవది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి గొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను.
ఈ రాళ్లను ఏం చేయమన్నారు? రాళ్లను ఏం చేయాలి? రొట్టెగా. మన జీవితాల్లో మన పర్పస్ మనం తెలుసుకున్నప్పుడు, మన మన దేవుడు, దేవుడు తర్వాత ఫ్యామిలీ అనే ప్రయారిటీస్, ఆ ప్రయారిటీస్లో మనం ఇవ్వవలసిన సమయాన్ని, ఇవ్వవలసిన ప్రాధాన్యతని మన కుటుంబంలో దేవుడికి, సంఘానికి మనం ఇచ్చి దాన్ని సెగ్రిగేట్ చేసి అంత కరెక్ట్గా మనం జీవిస్తున్నప్పుడు మన జీవితాల్లో విజయాన్ని ఇచ్చేది. He will prevail us అనగా ఆయన మన జీవితాల్లో విజయాన్ని ఇచ్చే దేవుడు. ఈ విజయాన్ని మన జీవితాల్లో పొందుకునే దేవుడు. మీరు గమనించాలి, అక్కడ నెహెమ్యాకు ఒక అవకాశం వచ్చినప్పుడు వ్యతిరేకత వచ్చింది, అక్కడ విమర్శలు వచ్చాయి. ఇక్కడ ఎస్తేర్కి ఒక అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశంలో తన జీవితంలో అయోమయము, భయము అనేది వచ్చింది. ఇక్కడ సర్వమానవాళిని రక్షించడానికి యేసయ్య ఈ భూలోకంలో దేవుడు ఒక అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశంలో ఆయనకి శోధన కలిగింది అనేది మన జీవితాల్లో. He was being tempted. ఆ ఉపవాస ప్రార్థనలో ఆయనకు శోధన కలుగుతుంది. యేసయ్యని శోధించడానికి, యేసయ్యని పడేయడానికి, మానవ రూపంలో వచ్చిన దేవుణ్ణి పడేయడానికి సాతానుడు ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు. కానీ యేసయ్య దానికి లొంగలేదు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు నేను మూడు విషయాలు చెప్తాను, చాలా జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. ఈ మూడు విషయాలలో మన జీవితాల్లో దేవుడి యొక్క ఉద్దేశం తెలుసుకున్నప్పుడు, దేవుడు మనకి ఇచ్చిన ఉద్దేశం తెలుసుకొని మన ప్రయారిటీస్ మనం సెట్ రైట్ చేసినప్పుడు మన జీవితాల్లో మనం విజయాన్ని పొందుకోవాలంటే ఈ మూడు విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి ఎపిటైట్ అనగా ఆకలి నుంచి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు అనొచ్చు, బ్రదర్ ఆకలి అని అంటే, ఆకలి అంటే తిండే కాదు, ఆకలి అంటే తిండే కాదు. ఆకలి అని అంటే మన జీవితాల్లో చెడు వ్యసనాలకి దాహం కలిగి ఆకలి కలిగి ఉండడం, లేకపోతే శారీరక కోరికలు తీర్చుకోవడానికి ఆకలి కలిగి ఉండడం, మన జీవితాల్లో డబ్బు కొరకు ఆకలి కలిగి ఉండడం, ఇవన్నిటి నుంచి మన జీవితాల్లో మనం దూరంగా ఉండాలి అనేది గ్రహించాలి. ఎప్పుడైతే సాతానుడు ఇలాంటి ఆలోచనలు తీసుకొని వస్తాడు, మన జీవితాల్లో కొంతమంది ఉంటారు, ఎప్పుడు మనం పాపం చేద్దామా, ఎప్పుడు మనం తాగుదామా అనే విధంగా. నీకు మందు దాహం ఉందేమో, నీకు శారీరక కోరికలు తీర్చుకునే దాహం ఉందేమో, నీకు చెడు చెడుగా చేసే పనుల దాహం ఉందేమో, అలాంటివి మానుకోవాలి. యేసయ్యని సాతానుడు శోధించింది ఇలాంటి వాటి నుంచి అనేది గమనించాలి. మొట్టమొదటి ఇలాంటి లోకరీతమైన ఆకలి నుంచి మనం దూరపరచబడాలి. రెండోది మనం గమనిస్తే చూడండి అమ్మ, చదవండి మా మత్తయి సువార్త ఐదో అధ్యాయం చూడు.
మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయన నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తి కొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరలా అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి
నాకు నమస్కారము చేసినయెడల వీటినన్నిటినీ నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా.
ఒకటేమో ఆకలితో కొడుతుంటే ఇంకొకటి ఏం చేస్తున్నాడు, శోధిస్తున్నాడు. ఎక్కడి నుంచి అంటే పవర్తో శోధిస్తున్నాడు. మనకి పవర్ ఉండాలి, నాదే అధికారం ఉండాలి, నేను చెప్పినట్టే జరగాలి, లేకపోతే నాకు మనీ పవర్. ఈ మూడు విషయాలు మీరు గుర్తుపెట్టండి. ఆకలి నుంచి దూరంగా ఉండాలి, డబ్బు నుంచి దూరంగా ఉండాలి, మనకు పవర్ అనే దాహం మన జీవితాల్లో కలిగి మనం ఉండకూడదు అనేది గ్రహించాలి. డబ్బు సంపాదించాలి, మనకున్నంత డబ్బు, మనకున్న ఆలోచన, దేవుడిచ్చిన శక్తి సామర్థ్యాలను బట్టి డబ్బు సంపాదించాలి, మనం ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండేటట్టు ఉండాలి. కానీ డబ్బే లోకంగా మనం బ్రతకకూడదు, మనకు పవరే లోకంగా ఉండేటట్టు నాదే జరగాలనే విధంగా మనం బ్రతకకూడదు అనేది గ్రహించాలి. ఈ మూడు ముగ్గురు వ్యక్తుల జీవితాల్లో మీరు గ్రహిస్తే వారికి ఉన్న కంఫర్ట్ జోన్ నుంచి బయట వారు బయటకు వచ్చారు. ఆయన ఒక రాజు దగ్గర పనిచేసే వ్యక్తి యెరూషలేం పట్టణానికి వచ్చాడు. ఒక రాణిగా ఉన్న ఆమె ఆమె యూదుల కోసం ఉపవాస ప్రార్థనలు చేసింది. యేసు ప్రభువారు చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని.
ఏమి ధరించుకొని? దాసు. ఎవరి కోసం? ఎవరి కోసం? నా కోసం. చదుమా.
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
ఏం చేసుకున్నాడు ఆయన? తనను తాను తగ్గించుకున్నాడు. ఎవరి కోసం తగ్గించుకున్నాడు? ఎవరి కోసం ఈ భూలోకంలోకి వచ్చారు? ఎవరి కోసమైనా ఉపవాసం ఉన్నాడు? ఎవరి కోసమైనా శోధింపబడ్డాడు? ఎవరి కోసమైనా దెబ్బలు తిన్నాడు? ఎవరి కోసమైనా అక్కడ ఉన్న దేవుని యొక్క స్వారూప్యంలో సమానంగా ఉండే ఆ భాగ్యాన్ని వదులుకొని ఈ లోకంలో ఆయన శ్రమించాడు అని అంటే మన కోసం, మన కోసము.
మన జీవితాల్లో ఒక ఉద్దేశం నెరవేరాలి. మన జీవితాల్లో ఉన్న ప్రయారిటీస్ మనం తెలుసుకోవాలి. మన జీవితాల్లో ఆయన ప్రణాళికనే, His plans have to be prevailed in our life. ఆయన ఉద్దేశం మన జీవితాల్లో నెరవేరాలని చెప్పి ఆయన ఈ లోకంలో తనను తాను తగ్గించుకొని ఒక దాసుడుగా ఈ లోకంలోకి వచ్చారు అనేది గ్రహించారు. ఎందుకు అనగా ఆయన మాట వింటే మన జీవితాల్లో విజయాన్ని పొందుకునే విధంగా దేవుడు మనల్ని నడిపిస్తారు. దేవుడు ఏమి కోరుకున్నారు నీ నుంచి నా నుంచి? God did not ask anybody. తమ్ముడు చెల్లెమ్మ ఒక్కసారి మీరు ఆలోచించి, What did God ask you? దేవుడు నిన్ను నన్ను అడిగింది ఏంటిది? ఎవరైనా పెద్దవారైనా చిన్నవారైనా దేవుడు అడిగింది ఏంటిది మన జీవితాన్ని? God did not ask anything. You know your purpose, you know your priorities, then God will prevail in your life. దేవుడు నీ జీవితాల్లో ఆయన నీకు విజయాన్ని ఇచ్చే దేవుడుగా ఉంటారు అని చెప్పి దేవుడు అంటున్న మాట. సంగమా సంగమా సంగమా, యెహోవా మాట వినుము. నీ జీవితంలో అవకాశం కలిగినప్పుడు నీకు అయోమయమైన పరిస్థితులు, భయం వచ్చిన, నీ జీవితంలో అవకాశం వచ్చినప్పుడు, నీ జీవితంలో శోధన వచ్చినా నువ్వు యెహోవా మాట విను, దేవుడు నీకు విజయాన్ని ఇచ్చే దేవుడు ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఉన్నవారు, what is the purpose for your life? నువ్వు ఉన్న స్థలంలో మీరు గమనించండి, ముగ్గురులో ఉన్న కామనాలిటీ, ఈ ముగ్గురులో ఉన్న కామనాలిటీ ఒకటే, వారికున్న సుఖభరితమైన జీవితాన్ని వారు వదులుకొని వచ్చారు. రాజు దగ్గర ఉన్న వ్యక్తి అక్కడికి వచ్చి దాసుడుగా అక్కడ గోడలు కట్టాడు. రాణిగా ఉన్న వ్యక్తి తను భయం ఉన్న భయాన్ని ఎదురికిచి రాజు దగ్గరకు వచ్చింది, తన ప్రజల్ని కాపాడింది. దేవుడుగా ఉన్న వ్యక్తి దేవుడుగా ఉన్న వ్యక్తి మానవుడుగా ఈ లోకంలోకి వచ్చి నిన్ను నన్ను రక్షించే విధంగా ఈ లోకంలోకి వచ్చారు. The three purposes the three purposes is to build our lives. మన జీవితాలు కట్టబడాలని ఆ ముగ్గురుకున్న ఉద్దేశం, మన జీవితాలు కట్టబడాలి. నెహెమ్యా ఎస్తేర్ గారికి యూదుల వరకే ఉంది, కానీ జీవం కలిగిన దేవుడు సర్వ వారిని మానవాళిని రక్షించడానికి. ఇది మీరు ప్రాముఖ్యంగా గ్రహించాలి. ప్రాముఖ్యంగా నువ్వు దేని కొరకు ఆకలి కొంటున్నావు? దేవుణ్ణి దూరం చేసుకుంటున్నావు. ఏ డబ్బు వెనుక పరిగెత్తి దేవుణ్ణి దూరం చేసుకుంటున్నావు? ఏ శక్తి కోసం నువ్వు పరిగెత్తి దేవుణ్ణి దూరం చేసుకుంటున్నావు? నువ్వు ఒక్కసారి నువ్వు ఆలోచించు. దేవుడు అనుకుంటే దేవుడు అనుకుంటే లేని దగ్గర ఉన్నది సృష్టించగలిగిన దేవుడు. దేవుడు అనుకుంటే కొరతని సమృద్ధిగా మార్చగలిగిన దేవుడు. దేవుడు అనుకుంటే అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మార్చగలిగిన దేవుడు. దేవుడు అనుకుంటే దొంగని పరదేశిలో స్థానం కలిగించిన దేవుడు. ఆ దేవుడు ఈరోజు నీ దేవుడై ఉన్నప్పుడు నువ్వు నేను మన ప్రయారిటీని ఎందుకు మనం మర్చిపోతున్నాం? ఈరోజు దేవుడు నిన్ను ఏర్పరిచారు, నీకు వివాహము చేశారు అని అంటే your wife and your husband are they priority in your life? నీకు దేవుడు సంతానాన్ని ఇచ్చారు, are they priority in your life? నీకు ఒక బాధ్యతనిచ్చారు, is that your priority in your life? నీకు ఒక బాధ్యత కలిగిన జీవితాన్ని జీవించేటట్టు దేవుడు చేయమన్నాడు, is that a priority in your life? ఒక్కసారి ఆలోచించండి. Faith and fear demands only one thing. విశ్వాసము కానీ భయం కానీ అది అడిగేది ఒకటే, నువ్వు చూడని దాన్ని నేను నమ్మాలి. నెహెమ్యా గారు చూడలేదు, వ్యతిరేకత వచ్చిన దేవుణ్ణి నమ్మారు, గోడలు కట్టబడ్డాయి. ఎస్తేర్ గారు, మొర్దెకై గారు చూడలేదు, వారు అనుకోలేదు, స్తంభం అదే తాడదే మనిషి మారుతాడని అనుకోలేదు, కానీ వారు నమ్మారు. యేసయ్య ఈ లోకంలోకి వచ్చారు, నమ్మకాన్ని మన జీవితాల్లో నేర్పించడానికి ఈ లోకంలోకి వచ్చారు. ఆ దేవుడు ఈరోజు నీలో ఎంత నమ్మకం ఉందని దేవుడు అడుగుతున్నారు. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అని. సంగమా సంగమా సంగమా, యెహోవా మాట వినుము, యెహోవా మాట వినుము, నువ్వు యెహోవా మాట విను. God wants to prevail your life. నీ జీవితాన్ని వర్ధిల్ల చేయాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఏ దేవుడైతే సాతానుని అనగదొక్కారు, ఏ దేవుడైతే మరణంపై విజయాన్ని పొందారు, ఏ దేవుడైతే మరణమా నీ ముల్లెక్కడనే దేవుడు విజయాన్ని పొందుకున్నారు, అదే విజయాన్ని దేవుడు నీకు ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నారు. అందుకే రాయబడ్డ మాట, యుద్ధము యెహోవాది, యుద్ధము యెహోవాది. నువ్వు ప్రయాసపడాలి, నువ్వు ప్రయాసపడాలి. Your action should speak. Prayer చేస్తుంటాను, నేను చూస్తూనే ఉంటానంటే నో, నీ ప్రేయర్తో పాటు నీ క్రియలు ఉండాలి. నెహెమ్యా గారు ప్రార్థన చేసి ఊరుకోలేదు, ప్రార్థన ఉపవాస ప్రార్థన చేసి ఆయన ఒక అడుగు వేశారు, దేవుడు పది అడుగులు వేయించాడు. కూలిపోయిన గోడలు కట్టడం అసాధ్యమే, కానీ అసాధ్యాన్ని దేవుడు నెహెమ్యా గారి ద్వారా సాధ్యం చేశారు. ఆ గోడలు కట్టినప్పుడు నక్క ఎగురితే గోడలు కూలిపోతాయి అన్నారు, కానీ దేవుడు అవే గోడలపై మనుషులను నడిపించి దేవుని ఆరాధించే విధంగా దేవుడు చేశారు. ఈరోజు నీ జీవితాల్లో ఏ భయం ఉన్నా, నీ జీవితాల్లో మనుషుల భయం, పరిస్థితుల భయం, ఏ భయం ఉన్నా, know your priority, put God in the first place, God will prevail you. దేవుడు నీ జీవితాల్లో విజయాన్ని ఇచ్చే దేవుడు ఉన్నారు. ఆ కార్యం నీ జీవితాల్లో జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ, ఇదే రక్షణ. మీరు అనుకోవచ్చు, బ్రదర్ మేము రక్షణ పొందాం, మాకు బైబిల్ అంతా తెలుసు, వాక్యం అంతా తెలుసు, మా జీవితాల్లో మేము ఎన్ని సంవత్సరాలుగా దేవుణ్ణి నమ్ముకొని నమ్ముకొనున్నాం, ప్రార్థన చేసి వేచి చూస్తున్నావా? నీ జీవితాన్ని, నీ వైవాహిక జీవితాన్ని కూలిపోయిన గోడలు, శాంతి, సమాధానం, ప్రేమ అనే గోడలు తిరిగి కట్టే విధంగా నువ్వు ప్రయాసపడుతున్నావా, వేచి చూస్తున్నావా? విమర్శలు, వ్యతిరేకత, మాటలు పట్టుకొని మనం జీవించే విధంగా ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఏ భయము నీ కుటుంబాన్ని నడిపిస్తుంది, ఏ భయం నీ విశ్వాసాన్ని నడిపిస్తుంది, ఏ శోధనలు నీ జీవితాన్ని నడిపిస్తున్నాయి ఒక్కసారి ఆలోచించు. Know your purpose, know your priority. God wants to give you victory in your life అనేది ఆలోచించాలి. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, యేసు మతాలు మార్చే దేవుడు కాదు అనేది మనం గ్రహించాలి.
Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించటానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.